హాయ్ అండి, మీ SR fashion sarees. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి బంపర్ ఆఫర్తో వచ్చానండి. ఎందుకు అంటున్నానంటే బంపర్ ఆఫర్ అంటే మామూలు బంపర్ ఆఫర్ కాదండి. చూడండి, ఈ saree వచ్చేసి ముందు ఒకసారి క్లోజ్గా వచ్చేసి saree చూడండి ఎంత బాగుందో. అదిగోండి saree చూసారా, మొత్తం బెనారస్ sarees అండి ఇవి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఎంత రిచ్గా ఉందంటే మామూలుగా లేదు saree వచ్చేసి. ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి, ప్లేన్ వచ్చేసేసి బ్లౌజ్ చూస్తున్నారు కదా. ఓకే, ఇప్పుడు మీకు మొత్తం కలర్స్ చూపిస్తాను నేను. saree పళ్ళు కూడా చూసారా, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి పళ్ళు చూపించేసాను, మంచి డిజైన్ చెప్తున్నాను నేను మీకు. ఇప్పుడు రేట్ కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నాను. ఈ రేట్ అయితే ఎవరు ఇవ్వలేరు. చూస్తున్నారు కదా, ఈ saree కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? నేను చెప్పే రేట్ అసలు మీరు అవాక్ అవ్వాలి. ఈ రేటుకి ఎవరు ఇవ్వరండి. ఈ saree రేటు చాలా తక్కువ, ఓన్లీ 600కి ఫ్రీ షిప్పింగ్ అండి. silk saree అమ్ముతున్నారు, పట్టు saree ఎవరండి అమ్మేది? ఇదిగోండి నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఇది పళ్ళు saree design మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి చూడండి, అదిగోండి. ఓకేనా, ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ saree చూపిస్తున్నాను చూడండి. అదిగోండి మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి sarees. ఈ కాస్ట్ అయితే ఎవరు అసలు లేదండి, ఎక్కడ రాదు మీకు ఈ రేట్కి. ఓన్లీ మా దగ్గర మాత్రమే, SR fashions మాత్రమే వస్తాయి. అది కూడా చూడండి, అబ్బా భలే ఉందండి saree మాత్రం. అసలు నేను తెచ్చేటప్పుడే అనుకున్నాను, అబ్బా ఇలా గబగబా ఎప్పుడు వెళ్తాను, ఎప్పుడు వీడియో తీసేయాలి, ఎప్పుడు మనం వాళ్ళందరూ చూపించేయాలని చెప్పి అసలు చాలా ఆరాటంగా వచ్చాను అనమాట. ఆరాటం అంటారా? ఓకే ఓకే, ఆరాటం అని అంటారు, ఎందుకంటే మనం వ్యూవర్కి చూపించాలని ఆరాటంతో గబగబా వచ్చేసాను అనమాట. ఇది ఒక డిజైన్ అండి, చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ గా ఉన్నాయి sarees. గబగబా బుక్ చేసేసుకోండి, ఆర్డర్ చేసుకోండి. అలాగే మేము మీకు కొరియర్ పంపిస్తాం, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి మేము. చూడండి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్, ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. డిజైన్ sarees అయితే చాలా బాగున్నాయి. అదిగోండి saree చూడండి ఎంత బాగుందో. చక్కగా బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది, బెనారస్ వచ్చేసి ఇది వస్తుంది. చూపించే ప్రతి saree కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి చక్కగా వాట్సాప్లో ఫోటో పంపించండి. అంతే త్వరగా 600కి చీర మీ ఇంటికి, ఎటువంటి ఛార్జెస్ కూడా వసూలు చేయమన్నమాట. చూడండి 600కి బెనారస్ sarees ఏంటండి, మా దగ్గరే SR fashions వాళ్ళ దగ్గరే ఉంటాయి sarees. సన్న బుట్ట, చక్కగా పెద్ద డిజైను, అల్లిక డిజైను, ఫ్లవర్ డిజైను అన్ని చాలా బాగున్నాయి. త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉన్నాయి sarees వచ్చేసి. చూడండి అసలు అబ్బా ఒక్కొక్క చీర ఒక్కొక్క ఇదన్నమాట. అదిగోండి చూడండి అసలు ఎంత బాగున్నాయి చూడండి sarees. అదిగోండి అదిగో అబ్బబ్బబ్బా ఒక్క చీర బాగుంది అనడానికి కాదండి, ప్రతి saree కూడా సూపర్గా ఉంది. మొత్తం వచ్చేసేసి మనకి 8 కలర్స్ ఉన్నాయి. 8 కలర్స్ కూడా 8 డిజైన్స్. ఒక డిజైన్ నుంచి ఇంకో డిజైన్ అండి, ఒక డిజైన్ ఇంకో చీర రాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఓన్లీ 600కి ఫ్రీ షిప్పింగ్. ఎక్కడ? మీ SR fashion sarees. త్వర త్వరగా ఆర్డర్ చేసుకున్న కొత్తగా చూసుకునే వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆలని ప్రెస్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా మీరే ముందుగా చూడొచ్చు. మేము పెట్టే కొత్త డిజైన్ saree కూడా మీరే ముందుగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఓన్లీ 600కి ఫ్రీ షిప్పింగ్.
SR fashions లో మాత్రమే తక్కువ అండి. దగ్గరగా ఉన్న వాళ్ళైతే విజిట్ చేసి త్వర త్వరగా కొనేసుకోండి. అలా ఫోన్లో చూసుకునే వాళ్ళైతే, ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళైతే త్వరగా ఆర్డర్ చేసుకోండి, అంతే త్వరగా మేము మీకు కొరియర్ పంపిస్తాం. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో న్యూ మోడల్ న్యూ డిజైన్తో మీ ముందుకు వస్తాను. మీ SR fashion sarees.